కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ ప్రకృతి వ్యవసాయం సాగు విధానాన్ని అందరూ ఆచరించాలని పాటంశెట్టి సూర్యచంద్ర కోరారు. gundepalli మండలం నాయకంపల్లి గ్రామంలో వ్యవసాయ శాఖ అధికారులు నిర్వహిస్తున్న ప్రకృతి వ్యవసాయ అవగాహన సదస్సులో పాల్గొని రైతన్నలను చైతన్యపరిచారు. పంటలకు రసాయనిక ఎరువులు, పురుగు మందులను ఎక్కువగా వినియోగించడం వల్ల నేల తల్లిని నిర్జీవం చేస్తున్నామని, భూమిలో ఉండి పంటకు ఉపయోగపడే కానపాములు, అనేక రకాల మిత్ర జీవులు చనిపోవడం వల్ల నేల సహజ జీవనం కోల్పోతుందన్నారు. రసాయనిక ఎరువులు, పురుగు మందులతో పండించే పంటల వలన అందరికీ అనేక రకాల రోగాలు రావడం, వ్యాధి నయం కోసం హాస్పిటళ్లలో చేరి అప్పులు పాలవడం ప్రతి కుటుంబంలోనూ జరుగుతుందన్నారు. భూమిని బలోపేతం చేయడానికి, పంట దిగుబడి పెంచడానికి రసాయనిక ఎరువులు తగ్గించి ప్రభుత్వం సబ్సిడీ ద్వారా ఇచ్చే పచ్చిరొట్ట ఎరువు విత్తనాలు చల్లడం ద్వారా 40 నుండి 50 రోజుల్లోనే భూమికి మంచి బలం, ఆరోగ్యం చేకూర్చే సహజ సిద్ధమైన ప్రకృతి ఎరువు తక్కువ ఖర్చుతో తయారు చేసుకోవచ్చన్నారు. ఘన జీవామృతం, ద్రవ జీవామృతం పంటలకు వాడటం తద్వారా ఆరోగ్యకరమైన పంట పండించడానికి అవకాశం ఉంటుందని పాటంశెట్టి సూర్యచంద్ర రైతులకు విజ్ఞప్తి చేశారు. ప్రజలను చైతన్యపరుస్తున్న ప్రకృతి వ్యవసాయ సిబ్బందిని సూర్యచంద్ర అభినందించారు.
మనం పంటలు పండిస్తా ఉన్నాం, విషపూరితం చేస్తా ఉన్నాం మనం తినే ఆహారాన్ని. అదే రకంగా నేల తల్లిని నిర్జీవం చేస్తున్న పరిస్థితి. ఈ రకంగా చేయడం వల్ల ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా తీవ్ర అనారోగ్యాలు వస్తా ఉన్నాయి. 20-30 సంవత్సరాలకే అనేక అనారోగ్యాలతో హాస్పిటల్స్ లో చేరుతున్న పరిస్థితి. మరి పూర్వం మన తాత ముత్తాతలు అందరూ కూడా ఆరోగ్యంగా నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండేవారంటే ప్రకృతి వ్యవసాయం పాడి పశువులతో వారు చేసేవారు. ఈరోజు రసాయనిక ఎరువులు, పురుగు మందులతో మనం తినే విషాహారం వల్ల అనేక అనారోగ్యాలు వస్తా ఉన్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ZBNF పథకం ద్వారా రైతన్నులందరూ కూడా పచ్చిరొట్టె విత్తనాలు ఇస్తా ఉన్నారు. దాంట్లో సుమారు 32 రకాల విత్తనాలు ఉంటాయి. అవి కూడా సబ్సిడీ మీద ఇస్తా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు కూడా మరి ఇప్పుడు పంటలు కోసారు, మళ్ళీ ఇప్పుడు త్వరలో మళ్ళీ వర్షాకాలం పంటలు వచ్చే లోపు అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మన ఈ పచ్చిరొట్టి ఎరువు విత్తనాలు వేసుకోవడం వల్ల 40-50 రోజుల్లోనే సుమారు 5-6 అడుగులు ఎత్తు ఇది పెరుగుతూ ఉంటాయి. మళ్ళీ మనం వరి చేను ఊడ్చే నాటికి ఈ 4-5 అడుగులు ఎత్తు ఎదిగిన ఈ పచ్చిరొట్టనంతా కూడా మళ్ళీ మనం భూమిలో దమ్ము చేయడం వల్ల చక్కని ఎరువు తయారై మంచి పోషకాలు తయారై చక్కగా భూమి బలం అయ్యే పరిస్థితి.